అవి ఎక్కడెక్కడున్నాయి, ఏ ఏ నదులు కలుస్తాయి అన్నది తెలుసుకుందాం. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా మహోత్సవం జరుగుతుంది. 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ కుంభమేళాకి కోట్లాది మంది భక్తులు తరలివచ్చి అక్కడ త్రివేణి సంగమంలో స్నానాలు ఆచరిస్తూ ఉంటారు. ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమం గంగా, యమున, సరస్వతి నదుల సంగమంగా ప్రసిద్ధి పొందింది. కానీ అక్కడ సరస్వతి నది కనిపించదు. అయితే అంతర్వాహినిగా ప్రవహిస్తుందని పండితులు చెప్తుంటారు. ఈ త్రివేణి సంగమంలో స్నానం ఆచరిస్తే పాపాలు తొలగి ముక్తి లభిస్తుందని భక్తుల నమ్మకం. పునర్జన్మ నుంచి ముక్తి పొందడమే మోక్షంగా హిందువులు భావిస్తారు. సాధారణంగా రెండు నదులు కలిసే ప్రాంతాన్ని సంగమం అంటారు. అదే మూడు నదులు కలిస్తే త్రివేణి సంగమం అంటారు. సంగమ స్నానాన్ని, ముఖ్యంగా త్రివేణి సంగమ స్నానాన్ని హిందువులు పవిత్రంగా భావిస్తూ ఉంటారు. అయితే ప్రయాగరాజులోనే కాకుండా తెలుగు రాష్ట్రాల్లో కూడా కొన్ని ప్రాంతాలలో త్రివేణి సంగమాలు ఉన్నాయి. ఇక్కడ మూడు నదులు లేదా ఉపనదులు కలుస్తూ సంగమ ప్రదేశంగా మారుతున్నాయి. ఈ ప్రదేశాలను త్రివేణి సంగమంగా భావిస్తూ భక్తులు పవిత్ర స్నానాలు ఆచరిస్తున్నారు. ప్రజల భక్తిని పరిగణలోకి తీసుకున్న ప్రభుత్వాలు ఆ ప్రాంతాలను త్రివేణి సంగమంగా పేర్కొంటున్నాయి. అయితే తెలుగు రాష్ట్రాల్లో త్రివేణి సంగమాలు ఎక్కడున్నాయి, ఆ ప్రాంతాల్లో ఏ ఏ నదులు ఉపనదులు కలుస్తున్నాయో తెలుసుకుందాము. నిజామాబాద్ జిల్లా రెంజల్ మండలం కందుకుర్తిలో త్రివేణి సంగమం ఉంది. ఇక్కడ గోదావరి, మంజీరా, హరిద్ర నదులు కలుస్తున్నాయి. మహారాష్ట్రలోని నాసిక్ జిల్లా త్రియంబకేశ్వర్ వద్ద పుట్టిన గోదావరి నది నిజామాబాద్ జిల్లా రెంజల్ మండలం కందకుర్తి వద్ద తెలంగాణలో ప్రవేశిస్తుంది. ఇక్కడ గోదావరి నదిలో హరిద్ర, మంజీరా నదులు కలుస్తున్నాయి. తెలంగాణలో గోదావరి నదిలో కలిసే మొదటి ఉపనది మంజీరా. ఇది కందకుర్తి వద్దే గోదావరితో కలుస్తుంది. తెలంగాణలో ప్రముఖ త్రివేణి సంగమాలలో ఇది ఒకటి అని తెలంగాణ దేవాదాయ శాఖ చెబుతుంది. ఈ త్రివేణి సంగమం వద్ద భక్తుల కోసం 3 ఘాట్లను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇక్కడ గోదావరి గట్టుపైన ఓ పురాతన శివాలయం ఉంది. దీన్ని నల్లరాతితో నిర్మించినట్లు దేవాదాయ శాఖ పేర్కొంది. దీంతో పాటు గ్రామంలో రామాలయము, కేశవ స్మృతి మందిరము, స్కందమాతాలయము కూడా ఉన్నాయి. కందకుర్తిని కాశీ రామేశ్వరాలతో సమానమైన పుణ్యక్షేత్రంగా కొందరు భక్తులు భావిస్తుంటారు. కాళేశ్వరం త్రివేణి సంగమం. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలంలో ఉన్న కాళేశ్వర శైవ క్షేత్రం వద్ద కూడా త్రివేణి సంగమం ఉంది. ఇక్కడ గోదావరి ప్రాణహిత నదులతో పురాణాల్లో పేర్కొన్న సరస్వతి నది కలుస్తుందని భక్తుల నమ్మకం. ఇక్కడ సరస్వతి నదికి ఈ సంవత్సరం మే 15 నుండి 26 వరకు పుష్కరాలు నిర్వహిస్తామని, దీనికోసం నిధులు కేటాయిస్తున్నామని తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. ఇక్కడున్న కాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయములో శివుడికి అంటే ముక్తీశ్వరుడికి, యమధర్మరాజుకి అంటే కాళేశ్వరుడికి భక్తులు పూజలు చేస్తారు.
ఈ త్రివేణి సంగమం వద్ద స్నానమాచరించి శివుణ్ణి పూజిస్తే ముక్తి లభిస్తుందని భక్తుల నమ్మకం. కాళేశ్వరంలో సరస్వతి నదికి పుష్కరాలు కూడా జరుగుతాయి. ఎక్కడ రెండు నదులు కలిసినా అక్కడ సరస్వతి నది అంతర్వాహినిగా ప్రవహిస్తుందని పురాణాలు చెబుతున్నాయని, కాళేశ్వర క్షేత్ర వర్ణన కూడా పురాణాలలో ఉందని కాళేశ్వరానికి చెందిన డాక్టర్ మాడుగుల భాస్కర్ శర్మ చెప్పారు. పూర్వం నుంచి ఇక్కడ సరస్వతి నదికి పుష్కరాలు జరుగుతున్నాయని చెప్పారు. ప్రయాగ్రాజులోని సరస్వతి నదిని, కాళేశ్వర క్షేత్రంలోని సరస్వతి నదిని ఒకటిగానే భావిస్తుంటారన్నారు. కాళేశ్వర క్షేత్రంలో సరస్వతి ఆలయం ఉండటం వల్ల కూడా సరస్వతి నది ఉన్నట్లుగా భావిస్తుంటున్నారన్నారు. సంగమం. నాగావళి, వేగావతి, సువర్ణముఖి నదుల సంగమమే ప్రదేశమే సంగమం. ఈ త్రివేణి సంగమ ప్రదేశం ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా వంగర మండలంలో ఉంది. అలహాబాదులోని త్రివేణి సంగమానికి సమానంగా దీన్ని కొందరు భక్తులు చూస్తారు. శ్రీకాకుళం పట్టణానికి ఈ ప్రాంతం 56 కిలోమీటర్ దూరంలో ఉంది. సంగమేశ్వరుడి పంచలింగ క్షేత్రాలలో ఇదొకటి అని శ్రీకాకుళం జిల్లా ప్రభుత్వ వెబ్సైట్లో ఉంది. మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడికి వేలాది మంది భక్తులు వస్తారు. సంగమేశ్వరం. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో గల సంగమేశ్వరాన్ని హిందువులు ముఖ్య ఆధ్యాత్మిక కేంద్రంగా భావిస్తారు. ఇక్కడ కృష్ణానదిలో తుంగభద్ర, భవానాసి నదులు కలుస్తాయి. వరాహ పర్వతాలలో పుట్టిన తుంగ, భద్ర అనే రెండు నదులు కర్ణాటకలోని చిక్మంగళూరు జిల్లాలో ఒకదానికొకటి కలిసి తుంగభద్రగా ఏర్పడతాయి. ఆ తర్వాత కర్ణాటకలో ప్రవహిస్తూ కర్నూలు జిల్లా కోసిగి ప్రాంతం వద్ద తెలుగు రాష్ట్రాల్లోకి ప్రవేశించి సంగమేశ్వరం వద్ద కృష్ణానదిలో కలుస్తుంది. అయితే ఈ ప్రాంతాన్ని సప్తనది సంగమ స్థానమని, తుంగభద్ర, కృష్ణవేణి, మలపహరిణి, భీమాహారతి, భవనాసి నదులు ఇక్కడ కలుస్తాయని కూడా చెబుతూ ఉంటారు.